హాయ్, హలో, నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మీలో ఎవరైనా ఒక 1 CRలో సైటు ప్లస్ హౌస్ కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? అయితే మీరు సైట్ కోసం వెతుకుతుంటే నా కాడ అయితే ఎక్సలెంట్ సైట్ ఉందండి. మంచి ప్రైమ్ ఏరియా. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏరియా చూపిస్తాను చూడండి. మీకు తర్వాత మీకు సైట్ ఏరియాగా నచ్చి మీకు సైట్ చూస్తానంటేనే సైట్ గురించి అయితే మాట్లాడుకుందాం. చూడండి, మంచి మంచి బిల్డింగ్స్ చూసారు కదా, ఎంత చక్కగా చూసారు కదా, మంచి మంచి బిల్డింగ్స్ ఎంత బాగుందో ఏరియా మొత్తం కూడా. మీకు చుట్టూ బిల్డింగ్స్ అన్ని కూడా న్యూ కన్స్ట్రక్షన్ అండి, ఈ మధ్య కట్టిన అటిఎం బిల్డింగ్స్ అన్ని కూడా. ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు దాకా మీ సైట్ చూపిస్తా, సైట్ గురించి అయితే చెప్తానండి. సైట్ గురించి, అట్లాగే ఈ సైట్ లొకేషన్ గురించి, ఫ్రెండ్స్ ఈ సైట్ ఉన్న లొకేషన్ గురించి, అట్లాగే ఈ సైట్ గురించి అయితే పూర్తి వివరాలు ఇస్తాను. ఈ సైట్ లొకేషన్ వచ్చేసి మనకు నెల్లూరు సిటీలోని సప్తగిరి కాలనీ అండి. సప్తగిరి కాలనీ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు, ఎందుకంటే అదొక మంచి బ్రాండ్ ఏరియా అండి. ఎందుకంటే టోటల్ గా అక్కడ కొనాలన్నా మీకు 33 ankanams దొరుకుతాయి మాక్సిమం. కానీ మీకోసం అయితే చిన్న బడ్జెట్ లో ఒక 22 అంకణాల సైట్ అయితే సేల్స్ తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, మీకు చూడండి, 30 ఫీట్ CC road ఉంది మనకు. అట్లాగే మనకి సైడ్ కాలువలు ఉన్నాయి, మనకి కరెంట్ ఉంది, అట్లాగే గ్రౌండ్ వాటర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. ఇప్పుడు దాకా మీ సైట్ చెప్పాను కదా, సైట్ ఇదే మనకి సైట్. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇల్లు బాగా రావాలంటే మీకు మెజర్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సైట్ మెజర్మెంట్స్ కానీ, ఈ సైట్ మెజర్మెంట్స్ లో కానీ మీరు కట్టుకుంటే ఇల్లు ఎక్సలెంట్ గా వస్తుంది. మనకు ఈస్ట్ సైడ్ వచ్చేసి 32.5 ఉందండి. అట్లాగే డెప్త్ లోపలికి వచ్చేసి 50.5 ఉంది. ఇది ఈస్ట్ వచ్చేసి 32, అట్లాగే డెప్త్ లోపలికి వచ్చేసి 50.5 ఉంది అండి. మంచి సైట్ మెజర్మెంట్స్ అండి ఇది మనకు. దీంట్లో కానీ మీరు ఇల్లు కానీ కట్టుకుంటే ఎక్సలెంట్ గా వస్తుంది. దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ అన్ని పక్కా క్లియర్ గా ఉన్నాయి మీకు. అట్లాగే అన్ని బ్యాంకుల్లో లోన్ ఎలిజిబిలిటీ మీకు పక్కాగా ఉంటది. అట్లాగే ఈ సైట్ కాస్ట్ కూడా రీజనబుల్ అండి. ఎందుకంటే మీరు కొనాలంటే టోటల్ గా 33 అంకణాలే కొనాలి కాబట్టి మనకి ఇది టోటల్ గా 22 అంకణాలు వస్తుందండి సైటు. ఈ సైట్ కాస్ట్ వచ్చేసి ఒక అంకణం వచ్చేసి మీకు 3 లక్షలు అయితే చెప్తున్నారండి. ఒకసారి మీరు సైట్ కానీ ఏరియా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేట్ కూడా నెగోషియబుల్ అయ్యేదానికైతే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ప్రాపర్టీ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్ట్ ప్రాపర్టీస్ అయితే మేము ముందుకు తీసుకొస్తా ఉంటాను. అట్లాగే మరొక మంచి ప్రాపర్టీ మేము ముందుకు వస్తాను. Thank you friends, good bye.